KBR news కి స్వాగతం. అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిన మంచినీటి చెరువుగట్టు, దర్శనమిస్తున్న మద్యం సీసాలు, సారా ప్యాకెట్లు. అది ఒకప్పుడు ప్రజలు మంచినీళ్లు త్రాగే చెరువు. అటువంటి చెరువు ఆ ప్రాంతం అధ్వానంగా తయారైంది.
నియోజకవర్గ కేంద్రమైన జగ్గంపేట గ్రామం మధ్యలో అంబేద్కర్ కాలనీకి ఆనుకొని చెరువు ఉంది. గతంలో గ్రామంలోని ప్రజలు ఆ చెరువు నీటినే తాగేవారు. ఆరోగ్యరీత్యా ప్రభుత్వాలు బోరు నీటిని అలవాటు చేశాయి. కుళాయిల ద్వారా నీటిని అందించడం ప్రారంభించారు. ఇక అంతే, ఆ చెరువు నీటిని ప్రజలు తాగడం మానేశారు. చెరువు నీటిని వాడటం లేదు కదా అని గత ప్రభుత్వాల్లో చెరువును అభివృద్ధి చేసేందుకు శ్రీకారం చుట్టారు. చెరువులో ఫిల్టర్ బెడ్ ను కూడా నిర్మించారు. గట్టుపై నాలుగు అంగన్వాడీ కేంద్రాలు నిర్మించారు. అలాగే అక్కడే ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఉంది. ఆ అంగన్వాడీ కేంద్రాల ప్రక్కనే దేవాలయాలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయన్న ఉద్దేశంతో చెరువు గట్టును పార్కుగా మార్చేందుకు గత ప్రభుత్వంలో చెరువు చుట్టూ సిమెంట్ రోడ్డు కూడా వేశారు. అయితే ప్రభుత్వం ఈ చెరువు గట్టు మందు బాబులకు అడ్డాగా మారింది. చెరువు గట్టు సాయంత్రం అయితే మందు బాబులు మద్యం బాటిల్స్, సారా ప్యాకెట్స్ తెచ్చుకుని తాగుతున్నారు. చిన్నారులు ఉండే అంగన్వాడీ కేంద్రాలు, దేవాలయాల వద్ద ఇలా మందు బాబులు అధ్వానంగా తయారు చేస్తున్నారని పలువురు పేర్కొంటున్నారు. శెట్టిబలిజపేటలో యథేచ్ఛగా సారా విక్రయం జరుగుతుందని, అక్కడ నుండి ప్యాకెట్లు తెచ్చుకొని ఇక్కడ తాగుతున్నారని, దీంతో ఈ ప్రాంతం ఖాళీ మందు బాటిల్స్, ఖాళీ సారా ప్యాకెట్స్ నిండిపోతోందని స్థానికులు చెబుతున్నారు. ప్రతిరోజు అంగన్వాడీ, దేవాలయాల పరిసర ప్రాంతాలను శుభ్రం చేసుకోవాల్సి వస్తుందని స్థానికులు పేర్కొంటున్నారు. దేవాలయాలకు, పాఠశాలలు ఉండే ఈ ప్రాంతం అసాంఘిక కార్యక్రమాలకు నెలవుగా మారిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. సారాను అరికట్టాల్సిన పోలీసులు, ఎక్సైజ్ పోలీసులు పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి సాయంత్రం సమయం చెరువు గట్టపై మద్యం సేవించే వారిపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
అది నువ్వు తయారు చేసుకున్నావు కదా. అటు ఇంకో.